హలో గాయలు అందరికి నమస్తే, welcome to rowdy singer YouTube channel. ఇవాళ మేము నిన్న మొన్నటిదాకా ముసురు ఉండే కదా, ఇవాళ అందరు జిమ్మలు పట్టడానికి పోతే మేము కూడా బరిగలు పట్టుకొని జిమ్మలు పట్టడానికి వచ్చినాం. ఇక మేము ఇప్పుడు ప్రతి వర్షాకాలం ఇట్లా జిమ్మలు పట్టడానికి పోతాం. బట్ ఒక పోయిన ఏడాది కూడా ఒక వీడియో పెట్టాం, మీ అందరికి గుర్తే. ఇక మా కడ్డ అయితే నిర్రలు దొబ్బుతున్నారు. ఇప్పుడు మేము జిమ్మలు పట్టడానికి పోయినాము, వెనక కూడా మా వాడు పెద్ద దిగినట్టున్నాడు అటు వీరా ఇద్దరు కడ్లు.
ఇక్కడ ఒకటి ఉందిరా.
రైట్, ఇవి పొద్దుకి మంచిగా తెల లంచ్కు ఫ్రై అవుతాయి, తెల లంచ్కు ఫ్రై అవుతాయి.
అన్నయ్య సూపర్ రా, thank you అన్నయ్య.
సో మా వాళ్ళు నిద్ర దొప్పుడు కాగానే జిమ్మలు ఎట్లా పడతాం ఏం కథ మొత్తం చూడర్రి. నా YouTube ఛానల్ సబ్స్క్రైబ్ చేయని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అరే అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది.
ఓకే రైట్, చలో. ఎట్లా ఒక రెండు మూడు కిలోలు ఇగ్గులు అదేరా అంతనా?
పడ్డారా తమ్ముడు?
భరత్ భరత్ ఉందారా? నిజమవురా? భరత్ ఉందారా? నిజమవురా?
ఓ నీ అబ్బా ఆపరదే.
ఎర్రబొట్ట చిన్న వాళ్ళ చిన్న
అతను జిమ్ ఉన్నాయి, చేతులు జిమ్.
మా వాడు గారు దీనికి బుగ్గ ఉన్నది లేదురా.
సరే
ఓకే
ఒకడు
దూరమే ఉండు చరణ్ నువ్వు.
శేఖరణ దగ్గరికి తీసుకురారా ఒకటి.
అరే
మంచి.
నేను వేసిన పట్టిన సగం సంచి నిండా పట్టిన.
నువ్వు మంచిగా
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఫ్రెండ్స్ మా ఊళ్ళో గర్ల్స్ కూడా జిమ్మలు ఆడుతారు ఫ్రెండ్స్.
బరాబర్ ఎత్తారా మళ్ళీ కూడా అంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉంది ఒక ఆమె.
అరే నువ్వు కూడా వచ్చినావరా మధ్యలో ఇక్కడ జాగా దిగుతారు. నువ్వేడ పడతావు?
అరే కిషోర్ గడి.
కిషోర్ గడ్డి
ఒక వీడికి పత్తి కట్టి తీసుకొని వచ్చిండే బుక్ కాకు అది ఉంటే అది అటే ఇచ్చింది.
నువ్వు వేయగానే ముందు
ఉన్నది ఎట్టెట్టును.
ఉందా గట్టి కట్టినప్పుడు ఉందా?
ఈ మాంజతో పట్టిన మొన్న చిన్నాడు మాంజతో జిమ్మలు పట్టిండు.
ఈడ
చూడండి ఫ్రెండ్స్, ఒక్కడ గడ్డి వచ్చింది.
ఇప్పుడు మొట్ట రాబోతుంది.
జిమ్మలకు రాకుర్రా.
గోపి
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి, ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది.
నెలగుచ్చాడు.
కింది స్థాయి.
పోయినా తెలిసిన అత్త అదే అంది లేచిన గంతే పన్న గంతే
అరే మితికితుందిరా దాన్ని. అవు
గట్టికి రా సైడ్ పని కదా.
అంత ఒకటే. అది ఇప్పుడే ఇప్పుడే ఉంటది.
వచ్చింది.
అది లోకమంతా చూసొచ్చి.
Very beautiful, very good climax, man. Enjoy life. పండగ.
ఆగి మళ్ళా నాకెత్తున్నావు.
నీ ఒక్క జిమ్మ కోసం అందరు నాగం చేసేస్తావు.
అరే సేఫ్టీ
అందరు ఒక్క జిమ్ అంటే ఎంత విలువ, ఒక్క జిమ్ అంటే ఎంత విలువ.
కళ్ళు మీదకి స్టఫ్ అవుతుంది.
కళ్ళు
మొత్తం లోకం అంతా చూడండి ఫ్రెండ్స్, జిమ్మ పడ్డది, జిమ్మ పడ్డది.
Very beautiful, very good climax, man. Enjoy life. పండగ.
తెల్ల బట్టలు తొడిగి
మాట్లాడుతున్నాడు.
తెల్ల బట్టలు దొరికి నల్లేసం వేస్తే ఎట్లరా?
అన్ని చదువు శాస్త్రాలు చెప్తుండే ఇక్కడ మనకు.
నీకు నా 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 కొండికేసి నీకు నా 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 కొండికేసి.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అదేంటి ఆగలేసిండు తాత కాదు ఫోన్.
ఎందుకు కావాలని డిస్టర్బ్ చేస్తున్నావు?
డిస్టర్బ్ కాదురా. ఏది?
ఓయ్! తీరా తీరా తీరా.
తీరా, తీరా, మరి ఇంకా కుర్రు.
ఏయ్, నువ్వు మంచిగా అయ్యాక
పెద్దగా రావాలి. ఆ, చాలా మంచిగా ఉండాలి.
ఈ మంచి మాట్లాడి
ఆ, చాలా మంచిగా ఉండాలి.
ఏ మంచి
ఉన్న జిమ్ నాడు తెలుసుకో కదా.
జిమ్మ జిమ్మలాన్ని వేసుకోండి.
మొత్తం అన్ని ప్యాకింగ్ చేసుకున్నాడు మన.
నువ్వు ఉన్న భాష మాట్లాడే పేద మంచి.
అట్లా బాబాయ్, నువ్వు ఇలా చేస్తే ఇలా నువ్వు పని చేయరా అబ్బాయి అంటే నువ్వు చేపలకు వస్తే ఆడ పని ఎలా చేయాలి? పని చేయరా అబ్బాయి అంటే నువ్వు చేపలకు వస్తే ఆడ పని ఎలా చేయాలి?
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు? యాభై ఒకళ్ళు వస్తారేంట్రా లైన్ లోకి?
కాదా బాయ్, నువ్వు ఆడ ఒక ఇల్లు పడితే లక్ష రూపాయలు వస్తాయి. నువ్వు ఇక్కడ చేపలు పడితే ఏమొస్తుందిరా? పులుసు వస్తుంది.
ఎందుకు పెద్దలేమో ఇరుక్కున్నాడు.
దాన్ని పానం కదా.
చిన్నది పట్టినా చిన్న పెద్ద పెద్ద పెట్టినా. చిన్న జిమ్ మరి తిరుగుతా మనకే రారా జిమ్మ గాడు గాడు మా బరిగిచ్చినాడు.
అఖిల్, అరే అఖిల్.
అయ్యా, వీడు ఏమంటున్నాడు? నా మొడ అంటున్నాడు అంటున్నాడు నా మొడ అంటున్నాడు.
గొప్ప నేను ఒక పెద్ద జిమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నట్లయితే మేము జిమ్మలు ఆడుతున్నాం బ్రో. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నట్లయితే మేము జిమ్మలు ఆడుతున్నాం బ్రో. రే బుగ్గ దగ్గర బుగ్గ ఎత్తున్నా రే.
వర్షం వచ్చేటట్టుంది రా, నేను పాసలు.
నడు పొట్టాడా పాసలు కడగాల నడు పొట్టాడా.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
గాలిలో తీస్తే ఏం కాదు, మూతులకి ఎత్తే నేను పట్టించుకో, మమ్మల్ని తీసేది స్టార్ట్ చేసి అంతే.
ఎన్ని బ్రో?
అది కూడా కెమెరా అది ఊరి దగ్గరికి తీసుకున్నా. ఓకే, సంచి సంచిలకు
అమ్మ మనడు మగ్గదు పడ్డాయి చిన్న.
ఓకే
వచ్చింది.
ఓకే, సూపర్.
సరిపోతుంది అది.
వీడియో ఆపు. జిమ్మలు పట్టినా
కష్టపడ్డా.
చాలా ఎన్ని పడతావు బే? గన్యానం పట్టినావు,
తీయు తీయు
గన్యానం పట్టి చాలా ఫ్రైకి అయితే ఏనాడు.
తీయు జల్ది తీయు, టైం కాదు.
నన్ను చూపెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, పది నిమిషాలల్లో.
పది నిమిషాల దగ్గర దగ్గర ఒక కిలో జిమ్మలు అయితే పడ్డాయి. ఇలా తెల్లారు షప్ అయితే. నన్ను చూపెట్టు.
హాయ్ ఫ్రెండ్స్, పది నిమిషాలల్లో.
పది నిమిషాల దగ్గర దగ్గర ఒక కిలో జిమ్మలు అయితే పడ్డాయి. ఇలా తెల్లారు షప్ అయితే.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేము.
ముచ్చట ఏంటంటే
చూడండి ఫ్రెండ్స్, పది నిమిషాలలో ఇన్ని జిమ్మాలు అని చెప్తాడు అది.
పాపడీలు పాపడీలు పట్టినాం. పాపడీలు పాపడీలు పట్టినాం. కరోనా పరిగెత్తిన పరిగెత్తిన
యో యో
ఏమున్నది చిన్నగా?
మళ్ళీ మాడ.
ఏం చిన్నగా ఉన్నది?
ఈ చెరుమల ఈ జిమ్మలు మన ఈ జిమ్మలు మన.
అడుక్కోవాలా? అడుక్కోవాలని అడుగుతున్నా మనిషి దున్నపోతువా, సిగ్గుచనం లేదు నీకు. తాడి పెరిగినట్టు పెరిగావు, ఏ మనిషివిరా నువ్వు?
పోడా పోడా, సామాన్ పూర్లు నాడు.